హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మనం రైతుల కోసం అయితే బంపర్ ఆఫర్ తీసుకొచ్చినాము మనం. అదేంటంటే రైతులకు భారీ శుభవార్త. ఇది మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైనటువంటి వాటిని కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఈ కామెంట్ లైక్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక డైరెక్ట్ మనం పూర్తిగా సుత్తి లేకుండా డా డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది, రైతులకు తీపి కబురు అందించింది. తాజాగా అదిరే ప్రకటన చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్ చేసింది. ఇంతకీ ప్రభుత్వం ఏం చెప్పిందో మనం ఇప్పుడు డైరెక్ట్గా తెలుసుకుందాం. సీఎం కిసాన్ స్కీమ్ కింద ఇంకా చేరని అర్హులైన రైతులందరికీ ఆరు వేల రూపాయల వార్షిక నమోదు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో తెలిపారు. అటువంటి రైతులను గుర్తించి వారికి ఈ నేపథ్యంలో చేర్చడంలో కేంద్ర ప్రభుత్వం సహకరించాలని వారిని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఎవరైనా వెనుకబడి ఉంటే దయచేసి వారందరినీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద చేర్చడంలో మాకు సహాయం అందించండి అంటూ రైతులకు గత వాయిదా కూడా అందించేలా గత వాయిదాలు కూడా అందించేలా చూస్తాము అని చౌహాన్ ప్రశ్నోత్తరాల సమయంలో అన్నారు. అర్హత కలిగిన లబ్ధిదారులందరూ కనీసం భూమిని కలిగి ఉండాలి, ఈకేవైసీ చేయించుకోవాలి, pm kisan పోర్టల్లో తమను తాము నమోదు చేసుకోవాలి అని మంత్రి అన్నారు. ఈ నిధిని నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు రెండు వేల చొప్పున మూడు సమాన వాయిదాల్లో బదిలీ చేస్తామని ఆయన అన్నారు. ఒక్కరోజు కూడా ఆలస్యం చేయకుండా ఈ రైతులందరికీ వారి బకాయిలు అందేలా మేము చూస్తాము అని ఆయన అన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని ఆయన నొక్కి చెప్పారు. తమిళనాడుకు సంబంధించిన ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రం పట్ల వివక్ష చూపదని అన్నారు. తమిళనాడుకు వెళ్ళాను, ఒకసారి వ్యవసాయ మంత్రిత్వ శాఖకు సంబంధించిన పనుల కోసం, మరోసారి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ పనుల కోసం. రెండు సందర్భాల్లో మన వ్యవసాయ మంత్రి లేదా గ్రామీణాభివృద్ధి మంత్రి సమావేశానికి రాలేదు అని ఆయన అన్నారు. ఇక రైతులకైతే ఇవంతా మనం చెప్పుకునేది ఏంటంటే రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఆరు వేల రూపాయలు అయితే వేస్తామని కేంద్ర మంత్రి అన్నారు. మరి రైతులకు ఏవైతే వాళ్ళు అప్లై చేసుకున్నారో వాళ్ళు వేచి చూడాలి కంపల్సరిగా. మరి రైతులకు ఈ యొక్క ప్రధానమంత్రి యోజన కింద మరి అందించే అందిస్తారని మనకు వచ్చిన ఈ వార్త. డిసెంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి అమల్లో ఉన్న ఈ పథకం కింద భూమిని కలిగి ఉన్న అన్ని రైతులకు కుటుంబాలకు మూడు సమాన వాయిదాలలో ఆరు వేల రూపాయలు వాయిదా పద్ధతి ద్వారా అందుతుందంట.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి చివరి విడత ఫిబ్రవరి ఇరవై నాలుగున పంపిణీ చేశారు. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల మంది మహిళలు రైతులు సహా తొమ్మిది పాయింట్ ఎనిమిది మంది కోట్ల రైతులు బ్యాంక్ రైతులకైతే ఇది బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. ఓకే అండి, ఇది ఈ వార్త. మరిన్ని అప్డేట్ కోసం మళ్ళీ మన ఛానల్ను వస్తాను.